Welcome to 9tv digital. నా పేరు కళ్యాణి. లోకుల గాంధీ ట్రస్ట్ ఆధ్వర్యంలో దివ్యాంగ విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా గొలుగొండ మండల భవిత కేంద్రంలో దివ్యాంగ విద్యార్థులకు మండల బీజేపీ అధ్యక్షుడు చందక గౌరీనాయుడు ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గౌరీనాయుడు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దివ్యాంగులకు అనేక పథకాలు అమలు చేస్తుందని అన్నారు. దివ్యాంగ విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయికి వెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గ BJP convener Erram Naidu, co convener Velaga Jagannatham, Golugonda మండల ప్రధాన కార్యదర్శి రమణ యాదవ్, గొలుగొండ మండల సోషల్ మీడియా కన్వీనర్ చిక్కిరెడ్డి రెడ్డి రామదాసు, నాతవరం మండల బీజేపీ అధ్యక్షుడు చుక్కల రాంబాబు, గొలుగొండ మండల MEO 1 ఓ Satyanarayana, MEO 2 AVS మూర్తి, ప్రధాన ఉపాధ్యాయులు, దివ్యాంగ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గారికి, మూర్తి గారికి, హెచ్ఎం మేడం గారికి, మిగతా టీచర్లకి, అలాగే ముఖ్యంగా మా మండల అధ్యక్షుడు గౌరీనాయుడు గారికి, మా కన్వీనర్ జగన్నాథం గారు, అలాగే రమణ యాదవ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పిల్లలకి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మనల్ని గతంలో మనం వికలాంగులు గుర్తించిన వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోడీ గారు. ముందు వికలాంగులను పిలిచేవారు. వికలాంగులని పిలుస్తుంటే మోడీ గారు ప్రధాని అయిన తర్వాత వికలాంగులు అంటే బాగోదని చెప్పి దివ్యాంగులని పేరు మార్చడం జరిగింది. అంతేకాదండి, ఇప్పుడు దివ్యాంగులకి కేంద్ర ప్రభుత్వం నుంచి రకరకాల అనేక పథకాలు, చాలా పథకాలు ఉన్నాయి. చాలా మందికి తెలియకపోవచ్చు. మా గవర్నర్ గారి దగ్గర ఒక లిస్ట్ ఉంది, ఆయన అడిగితే చాలా పథకాలు ఉన్నాయి. అలాగే మామూలు వ్యక్తుల కన్నా వికలాంగులే ఎక్కువ రంగంలో, దివ్యాంగులే ఎక్కువ రంగంలో రాణిస్తున్నారు. ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, చాలా ఉన్నత స్థాయిలో కూడా ఉండడం జరిగింది. తల్లిదండ్రులు ఒకటే గమనించాలి, మన పిల్లల్ని కొద్దిగా ఎంకరేజ్ చేస్తే వీళ్ళకి ఇచ్చిన బెనిఫిట్స్ గవర్నమెంట్ ఎవరికి మామూలు వ్యక్తులు కూడా ఇస్తలేదు. మీరు ఇది అది ఉంది మా పిల్లలకి అని చెప్పి మీరు అసోహం పడకుండా మంచి మంచి ఇలా ఎంఈ గారు, టీచర్లు లాంటి గైడెన్స్ తీసుకుంటూ ముందుకి మన పిల్లల్ని ఎవరికి ఏ అవసరం కొద్ది దానికి తగ్గట్టు మనం మసులుకున్న తల్లిదండ్రులు ఆ పిల్లలకి అవన్నీ దక్కుతాయి. అలాగే మనకి లోపాలు ఉన్నాయని చెప్పేసి మనం ఎప్పుడు కూడా వెనకడుగు వేయకూడదు. పిల్లలు కూడా ధైర్యం చెప్పి మనం ప్రోత్సహిస్తే ఇవాళ దివ్యాంగులే మంచి పొజిషన్ ఉంది, పరిస్థితి ఉంది. అలాగే ఈ మా లోకుల గాంధీ గారు ఈ ట్రస్ట్ పెట్టి సంవత్సరం బోల్డ్ అండ్ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మా లోకుల గాంధీ గారు పెట్టడం జరిగింది. ఆయన ఉండుంటే ఇంకా చాలా కార్యక్రమాలు చేద్దాం. ఆయన లేకపోవడం వల్ల మాకు తీవ్ర లోటు కూడా ఉంది. అంతేకాదండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, దివ్యాంగుల్ని ముందుకు తెప్పించి మంచి మంచి పథకాలు ఇవ్వడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ అవకాశాలు ఇచ్చినందుకు అయితే మాట్లాడాలనుకున్నాం, అన్ని సార్లు చెప్పేశారు. అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలియజేసుకుంటున్నాను. రెండే రెండు విషయాలు చెప్తాను. ఏంటంటే ఎప్పుడైతే నరేంద్ర మోదీ గారు బాధ్యత తీసుకున్నారో ప్రధానమంత్రిగా, అప్పటి నుంచి వికలాంగులు అనే పదం ఉండకూడదు. పదే పదే వికలాంగులు వికలాంగులు అంటే ఒక ఆత్మన్యూనతా భావం వస్తుంది తప్పించి వాళ్ళలో ఒక ధైర్యం రాదని చెప్పి వికలాంగులు అనే పదాన్ని తీసేసి దివ్యాంగులు అనే ఒక పదాన్ని చేర్చడం జరిగింది. అలాగే డిజేబుల్డ్ డిజేబుల్డ్ ఉండేది చిన్నప్పుడు రైల్వే స్టేషన్లో, రైల్వే కంపార్ట్మెంట్స్ మీద డిజేబుల్డ్ ఉండేది. దాన్ని కూడా ఏం చేశారంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ అనే ఒక మాట చేర్చి మనలో ఒక మానసిక స్థైర్యాన్ని నింపడానికి మన ప్రధానమంత్రి గారు కృషి చేశారు. డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే ఏదో ఒకటి దేవుడు వాళ్ళకు ఒక వరం ఇచ్చి ఉంటాడు ఖచ్చితంగా. ఆ ఏదైతే ప్రాబ్లం ఇచ్చాడో అటువంటి దేవుడే ఒక వరం కూడా ఇచ్చి ఉంటాడు. ఆ వరాన్ని మన తల్లిదండ్రులు కానీ సొసైటీ కానీ గమనించి దానికి తగ్గట్టుగా కానీ వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చేటట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా మన ఊరికి మన ఇంటికి కూడా పేరు తీసుకొచ్చే అవకాశం ఉంటుందని చెప్పి గుర్తించిన ప్రధానమంత్రి గారు వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ అనే ఒకటి ఇచ్చారన్నమాట. అలాగే మీరు గుర్తిస్తే మనకి ఇక్కడ రెండు లూయిస్ బ్రెయిలీ గారు, తర్వాత ఇంకొక హెలెన్ కెల్లర్ గారు అనే ఇద్దరు డిఫరెంట్లీ ఏబుల్డ్ అనమాట. వాళ్ళు కూడా ఇబ్బందులు పడిన వాళ్ళే, కానీ వాళ్ళ తల్లిదండ్రులు గుర్తించి వాళ్ళకు ఒక కొత్త రకమైన ఒక ఎబిలిటీ ఉందని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళంత గొప్పగా తీసుకొచ్చారు. అదేవిధంగా స్టీఫెన్ హ్యాకింగ్ మీకు తెలిసి ఉంటుంది, ఆయనకు ఒక కన్ను తర్వాత ఒక వేలు తప్ప ఇంకా బాడీలో ఏ పార్ట్ కూడా కదిలే పరిస్థితి లేదనమాట. అటువంటి వ్యక్తి ఒక గొప్ప శాస్త్రవేత్త అయ్యే విధంగా కూడా ఉన్నాడు ఈరోజు.